నారాయణపేట జిల్లా బీజేపీ అధ్యక్షులు సత్య యాదవ్ ఆధ్వర్యంలో జిల్లాలోని 7 మున్సిపాలిటీల ఎన్నికల సన్నాహక సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ ముఖ్య అతిథిగా హాజరై పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. సమావేశంలో ప్రసంగించిన ఎంపీ డీకే అరుణ పట్టణాలలో బీజేపీ బలంగా ఉందని, మున్సిపాలిటీ ఎన్నికల్లో బీజేపీ విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రతి మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగురవేయడమే మన లక్ష్యం. ఎన్నికల కసరత్తు ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. మున్సిపాలిటీ ఎన్నికల టికెట్లపై స్పష్టత ఇచ్చిన ఎంపీ డీకే అరుణ బీజేపీ టికెట్ కోసం ఈ నెల 14వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. గెలుపు అవకాశం, సామాజిక సమీకరణలు బేరీజు వేసి పార్టీ టికెట్లు కేటాయిస్తుందని చెప్పారు. నెల రోజుల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని తెలిపిన ఎంపీ నేతలంతా వ్యక్తిగత పనులకు బ్రేక్ ఇచ్చి పార్టీ కోసం పూర్తి స్థాయిలో పనిచేయాలని ఆదేశించారు. పార్టీకి మేలు చేసేవారు, నష్టం చేసేవారు తనకు స్పష్టంగా గుర్తుంటారని హెచ్చరించారు.
జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల సన్నాహక కార్యక్రమానికి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు సత్యాదవ్ గారు, సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మరి మాజీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు రతన్ పాండ్రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లక్ష్మీకాంత్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, లాహోటి గారు, అదేవిధంగా రాష్ట్ర జిల్లా ప్రధాన కార్యదర్శులు లక్ష్మి గారు, అదేవిధంగా బలరామరెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు మన భాస్కర్ గారు, నేను ఉన్నటువంటి పదాధికారులకు అందరికీ, అన్ని మున్సిపాలిటీల నుంచి వచ్చేసినటువంటి నాయకులకు, మాజీ కౌన్సిలర్లకి మరియు సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు అనేది షెడ్యూల్ మనకు పండగ పోయినాక ఎనీ టైం రావచ్చు. 17కి వస్తుందా, దాని తర్వాత వస్తుందా, 17 తర్వాత ఎప్పుడైనా వచ్చేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మరి ఏ రోజు అనుకుంటే ఆ రోజు వచ్చేటటువంటి అవకాశం ఉంది ఎన్నికల సంఘం. సో మనము ప్రిపరేషన్గా ఉండాలి, ఎందుకంటే టైం తక్కువ ఉంది మనకు. ఈ జిల్లాలో 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. నారాయణపేట మక్తలే కాకుండా కోస్గి ఉంది, కొడంగల్ ఉంది, మద్దూరు ఉంది, ఇక్కడ అమర్చింత, ఆత్మకూరు. సో ప్రతి మున్సిపాలిటీ కూడా గెలవడం కూడా మనకు చాలా అవసరము, ముఖ్యం కూడా. ముఖ్యంగా కార్యకర్తలకు అందరికీ ఒక బలం కావాలి, మనకు అధికారం మన చేతికి రావాలి. మనది కూడా కేంద్రంలో మన ప్రభుత్వం అధికారంలో ఉంది, మున్సిపాలిటీలకు వచ్చే నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు కాబట్టి మనం ఆ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కాబట్టి పెద్ద ఎత్తున మనం అంటే పని చేయడానికి అవకాశం ఉండేటటువంటి అవకాశం ఈ మున్సిపాలిటీ ద్వారా మన పార్టీ అభ్యర్థులకు లభించేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఎన్నికలు కాబట్టి మున్సిపాలిటీలలో జనరల్గా భారతీయ జనతా పార్టీ గ్రామాల కంటే ఎక్కువ మున్సిపాలిటీలో బలంగా ఉన్నది. మరి అవకాశాన్ని పూర్తిగా ఇలా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది.
ఇప్పుడు అమరచింత కానీ ఆత్మకూరు కానీ రెండు చిన్న మున్సిపాలిటీలైనా ప్రతి వార్డు మీద కూడా మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం. ఆత్మకూరు అందరి చేతులు లేపండి, ఎంతమంది వచ్చి? సో ఆత్మకూరులో 12 వార్డుల, 10 వార్డులు, 11, 10, అమరచింతలో 10, 10 10 వార్డులలో ఆ 10 వార్డులలో మనం ముందు క్యాండిడేట్లు ఎవరెవరు ఆశిస్తున్నారు, ఆశిస్తున్నటువంటి క్యాండిడేట్లు ఒకరు ఆశించవచ్చు, ఇద్దరు ఆశించవచ్చు, నలుగురు ఆశించవచ్చు, చెప్పలేము ఎవరెవరు ఎక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్స్ రేపు మనకు అందాజుగా తెలుస్తాయి, ఎక్కడ ఎస్సీ అవుతుంది, ఎక్కడ ఎస్టీ అవుతుంది, బీసీ జనరల్ కూడా ఎన్ని అవుతుంది మీకు ఒక అందాజ ఉంటుంది. కొంచెం అయితే ఒకటి అటు ఇటు కావచ్చు కాక జనరల్ బీసీ అయ్యేటివే కొంచెం అటు ఇటు తేడా అవుతుంది తప్ప మిగతావన్నీ కూడా మనకు ఆల్రెడీ ఫిక్స్డ్ ఉంటాయి. విమెన్ అనేది డిప్పు తీస్తారు, ఏది ఉమెన్ అవుతుంది అనేది. మరి ఎవరైనా సరే అక్కడ ఉమెన్ ఉంటే ఎవరు పెట్టాలి, జనరల్ ఉంటే ఎవరు ఉండాలి, బీసీ ఉంటే ఎవరు ఉండాలి. అక్కడ జనరల్ వచ్చినా కూడా బీసీ వాళ్ళు ఎవరైనా స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉంటే స్ట్రాంగ్ క్యాండిడేట్ ఎవరిని పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ జనరల్ ఉంది కాబట్టి ఓడిపోయినా సరే మాకే కావాలని అడిగితే మాత్రం దాన్ని ఎట్టి పరిస్థితి కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా గెలిచే వ్యక్తులకే ఆడ మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ గెలుపే ప్రధానంగా మనం అందరం కూడా ప్రతి కార్యకర్త కూడా కమిటెడ్గా పనిచేయాలి. నాకు వస్తేనే కరెక్టు, నేనైతేనే గెలుస్తాను ఎవరంతా మనం అనుకుంటాం. ఎవరంతా మనం జనరల్గా నాకు వస్తేనే గెలుస్తా, నేనుంటేనే అవుతుంది అనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది. కానీ మనకు మనకు అట్లా అనిపిస్తుంది ఎవరికైనా సరే. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ వార్డులో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ అందరితో కూడా కొంచెం మనం ఒక చిన్న ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరైతే మంచి అవకాశం ఉంటుంది, ఎవరికైతే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి లోకల్ క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, లేకుంటే లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకున్న సంబంధాలు కావచ్చు, లోకల్గా అందరితో ఉండేటటువంటి ఇది కావచ్చు, కోఆర్డినేషన్ కావచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి లోకల్గా క్యాండిడేట్ గెలవడానికి. ప్రజలతో ఉన్న సంబంధాలు ఉన్నటువంటి క్యాండిడేట్ ఉంటే ఇంకా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నింటినీ ఆధారంగా చేసుకునే మనం మున్సిపాలిటీల గెలుపు మాత్రం దాని నుంచి మున్సిపాలిటీ కానీ సర్పంచ్ కానీ ఏవైనా స్థానిక సంస్థలలో గెలుపు అంటే ఎక్కువ ముందు పబ్లిక్తో కాంటాక్ట్ టచ్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు ఈ మున్సిపాలిటీలో కూడా మనం ఆ విధమైనటువంటి ఎక్సర్సైజ్ మనం ఎంబడే చేయాలి, లేట్ చేయొద్దు, ఎంబడే చేయాలి. ఇప్పటికే 10